సూర్యాపేట జిల్లా మునగాల మండలం రేపాల గ్రామం వద్ద ఉన్న సీతారాం గ్రామానికి చెందిన పరశురాములు అనే వ్యక్తి తనకు జ్వరం వచ్చిందని అంబులెన్స్ కావాలని 108కి ఫోన్ చేసి అంబులెన్స్ పిలిపించుకొని హాస్పిటల్కి వెళ్లకుండా గ్రామంలో ఉన్న బెల్ట్ షాప్ వద్ద కూర్చొని మద్యం తాగుతూ 108 సిబ్బంది ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఎత్తకుండా మద్యం తాగుతూ ఉండడంతో సిబ్బంది అవాక్కవడం జరిగింది.
నువ్వు మాకు 108 ఫోన్ చేసి నువ్వు ఆ రకం మందు తాగకుండా కూర్చున్నావంటే ఎట్లా? నాకు జ్వరం వస్తుంది సార్ అన్నావు. నేను అంతసేపు ఫోన్ చేసిన, వస్తున్నా సార్ అన్నావు, వస్తున్నా వస్తున్నా అనుకుంటా నువ్వు ఇట్లా నువ్వు మందు షాపులో కాడ కూర్చుంటే ఎట్లా బాబు?
అంటే వాళ్ళ భార్యకి బాగాలేదు సార్.
నేను అందుకని ఈ పిల్లల్ని తీసుకొని వచ్చిన, అందుకని ఎందుకు ఫోన్ ఎత్తట్లేడు ఎంత బాగా వస్తే అడ్రస్ ఈడ కూర్చున్నాడు ఈడ.
నేను చెప్తున్నాను ఇప్పుడే. లేదండి, నేను ఇప్పుడే చెప్పిన సమాధానం చెప్పాలని చెప్పి నేను చెప్పాలి సురమ్మ.
నువ్వు రాకున్నా పర్వాలేదు కానీ రావట్లేదు సార్ అని చెప్పాలి కదా. ఫోన్ ఎత్తకుండా ఉండి నువ్వు తాకుండా కూర్చుంటే ఎట్లా?
వస్తలేండి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.